Hi friends, welcome to my channel. నేను మీ షాదాన్ మాట్లాడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మనం online beauty classes అయితే స్టార్ట్ చేసేసాం కదండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఐబ్రోస్ కూడా ఎలా చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది కూడా మీకు నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. మరి ఎవరైనా ప్రీవియస్ వీడియో చూడకపోతే వాడది కూడా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడొచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, మనం ఇప్పుడు బ్యూటీ కోర్స్ నేర్చుకోవాలంటే మనం ఏమేం కావాలి, మన దగ్గర ఏమేం థింగ్స్ కావాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. మనం క్లాస్లోకి వెళ్ళిపోయే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ సారి చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ లైక్ చేయండి. చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క బ్యూటీ క్లాస్ అనేది మీకు అప్డేట్ వచ్చేస్తుంది నోటిఫికేషన్ ద్వారా. మీరు చాలా ఈజీగా త్వరగా నేర్చుకోగలుగుతారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఏమేమి కావాలి అంటే, మనం బ్యూటీ కోర్సు నేర్చుకోవడానికి స్టార్టింగ్ మనకి ఏమేమి కావాలి అంటే, మెయిన్ ఏంటంటే నేను చెప్పేది ప్రాక్టీస్ కొరకే నేను చెప్తున్నానండి. ప్రజెంట్ గా ప్రాక్టీస్ చేయాలి అంటే మనకి ఏమేమి థింగ్స్ కావాలి అనేది మనం తెలుసుకుంటున్నాము. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇదిగోండి ఐబ్రోస్ థ్రెడ్ ఒకటి. ఐబ్రోస్ థ్రెడ్ 2 టైప్స్ ఉంటాయి, మీకు చెప్పాను కదా, ఒకటి వైట్, ఒకటి గ్రీన్. ఇందులో మనకి ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొచ్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి సిజర్. సిజర్ అంటే ఇప్పుడు ఐబ్రోస్ కి పైన మనం ఎక్స్ట్రాస్ వచ్చినప్పుడు కట్ చేస్తాం కదండి, అది సిజరు. నెక్స్ట్ వచ్చేసరికి పౌడర్ టిన్. పౌడర్ టిన్ అనేది ఒక 10 రూపీస్ లో మనకి ఫ్యాన్సీ స్టోర్ లో అవైలబుల్ గా ఉంది. మీకు అది కూడా అవసరం లేదు అనుకుంటే మన ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఆ పౌడర్ ని చిన్న టిన్ లో వేసేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాటన్ రోల్ అనేది మనకి మెడికల్ స్టోర్ లో, ఏ మెడికల్ స్టోర్ లో అయినా మనకి అవైలబుల్ గా ఉంది, తీసుకొచ్చుకోవచ్చు. ఇంత పెద్ద రోల్ అయితే అవసరం లేదు, మనకి చిన్న రోల్ అయితే తెచ్చుకుంటే సరిపోతుంది. మనం ఏంటంటే మెయిన్ ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయడానికే కాబట్టి మనకి చిన్న రోల్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇదేంటంటే మనకి ఐబ్రోస్ వరకు సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫేషియల్ మసాజ్. ఫేషియల్ చేయడానికి ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయాలంటే ఏం చేయాలి, మనం భారీ బడ్జెట్ లో మాత్రం మనం తీసుకొచ్చుకోవద్దు, మనం తక్కువ బడ్జెట్ లో తెచ్చుకుందాం. ఎందుకంటే మనం చేయగలుగుతున్నాం, అంతా ప్రాక్టీస్ చేసాం, అంతా బాగా వచ్చింది అన్నప్పుడే మనం తెచ్చుకోవాలి. ఏ కిట్ తెచ్చుకుంటే ఏ స్కిన్ వాళ్ళకి ఏది బాగుంటది, ఏ స్కిన్ వాళ్ళకి చేస్తే బాగా గ్లో వస్తుంది అనేది కూడా నేను ముందు ముందు వీడియోలో మీకు తెలియజేస్తాను. నెక్స్ట్ ఫస్ట్ ఏంటంటే క్లెన్జర్. క్లెన్జర్ అనేది నేను the body care లో వాడుతున్నానండి. ఈ బాడీ కేర్ క్లెన్జర్ అనేది ప్రతి ఫేషియల్ కి బాగుంటది, అందరి స్కిన్ వాళ్ళకి కూడా చాలా బాగుంటదండి. ఇది చాలా గ్లో వస్తుంది, మన రొటీన్ లో కూడా ఇది వాడుకోవచ్చు ఈ క్లెన్జర్ అనేది. చూస్తున్నారు కదా ఈ క్లెన్జర్. మీకు ఎవరికైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో మీరు నాకు క్లియర్ చేసుకోవచ్చు, నేను మీకు రిప్లై ఇస్తాను. చూడండి, ఇదిగో ఇది బాడీ క్లెన్జర్ అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసరికి స్టీమర్. స్టీమర్ చిన్నది తెచ్చుకుంటే సరిపోద్దండి. ఇది 200 నుంచి ఉన్నాయి ప్రైస్ అనేది. చాలా బాగుంది ఈ స్టీమర్. ఇదే నేను ఇది ఇప్పటికి 2-3 వాడేసాను అనమాట. మోడల్స్ దీంట్లో మోడల్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చింది చూసుకొని మీకు అవైలబుల్ గా ఉన్నది తీసుకొచ్చుకోవచ్చు. ఇది స్టీమర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫేషియల్ టిష్యూ. ఫేషియల్ టిష్యూ packet తెచ్చుకుంటే సరిపోతుంది. చిన్న టిష్యూస్ ఉన్నాయి, పెద్ద టిష్యూస్ ఉన్నాయి. మనం చిన్నది తెచ్చుకుంటే సరిపోతుంది ఫేషియల్ టిష్యూస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫేషియల్ మసాజ్ కి, ఫేషియల్ కి, క్లీనప్ కి రెండిటికి ఒకటే సరిపోతుందండి. ఒకటి facial cream, massage cream, next వచ్చేసరికి మసాజ్ స్క్రబ్, నెక్స్ట్ వచ్చేసరికి ప్యాక్. నేను చిన్న చిన్న ఇవి ట్యూబ్ మోడల్లో ఉంది తెచ్చుకున్నానండి. ఇదైతే 250 అండి ఈ ఫేషియల్ కిట్ అనేది. ఇది పప్పయ్య. మీరు పప్పయ్య తెచ్చుకోవాలనే అవసరం లేదు. మనకు 200 రూపీస్ పెట్టుకుంటే గనక ఇంతింత బాటిల్స్ అయితే వస్తాయండి. అవి ఫ్రూట్ లో తెచ్చుకుంటే సరిపోతుంది. మీరు ప్రాక్టీస్ చేయడానికే కాబట్టి సరిపోతుందండి. ఇప్పుడైతే నా దగ్గర అయితే లేవు, అవి మీకు చూపిద్దామన్నా కూడా లేవు. ఇప్పుడు నా దగ్గర ఉన్నవి అయితే ఇవేనండి. ఇవే నేను యూజ్ చేస్తున్నాను. నా దగ్గర అన్ని నిల్లండి, అంతా అయిపోయింది కిట్ అంతా. మీకు చూపించాలి కాబట్టి ఇవి చూపిస్తున్నాను. మీకైతే మసాజ్ క్రీము మీరు అక్కడికి వెళ్తే గనక ఇంతింత బాటిల్స్ ఒక్కటే వచ్చేసి మీకు ప్రాక్టీస్ నేర్చుకునే వరకు కూడా మీకు సరిపోతుందండి. అది తెచ్చుకుంటే అదంతా కూడా 200 రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. ఈ కిట్ అయితే మాత్రం 250, 270 దగ్గర నుంచి ఉందండి. అదే మీకు 180 నుంచి 200 వరకు, 250 వరకు ఉంది ఈ కిట్టు. మీకు ఇదైతే ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ అయితే వస్తుంది ఇదైతే. అదే మీకైతే గనక అలా తెచ్చుకుంటే, నేను చెప్పే రకంగా తెచ్చుకుంటే గనక మనమైతే ఈ బ్యూటీ కోర్స్ నేర్చుకుంటాం కదా, ఒక 20 మెంబర్స్ కి మాత్రం ఫేషియల్ క్లీనప్ కి మీకు యూజ్ అవుతుంది. అదైతే తెచ్చుకోండి. అదేంటో కూడా మీకు నేను డిస్క్రిప్షన్ లో మీకు లింక్ ఇస్తాను. మీకు ఏంటంటే మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మెసేజ్ రిప్లై ఇస్తాను. ఒకవేళ మెసేజ్ రిప్లై ఇవ్వకపోతే మాత్రం ఇన్స్టా ఐడి కూడా నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తానండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తా, ఆ ఇన్స్టా ఐడిలోకి వచ్చి మెసేజ్ చేసినా మీకు నేను రిప్లై అనేది ఇస్తాను. మీకు ఏది ఎలా ఉపయోగపడిద్దో కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి. చూసారు కదా, ఇది ఎలా యూజ్ అవుతుంది అంటే క్లీనప్, నెక్స్ట్ వచ్చేసరికి ఫేషియల్. మనం ఏంటి ఇప్పుడు చేయడం కాదు, ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్ ఎలా చేయాలి అంటే మన స్కిన్ మీద కాకుండా, సెల్ఫ్ కాకుండా, నెక్స్ట్ మన ఫ్రెండ్స్ కి, మన ఇంటి పక్కన వాళ్ళకి, మన సిస్టర్స్ కి, మన మదర్స్ కి ప్రాక్టీస్. ప్రాక్టీస్ అంటే 1కి 4 సార్లు చేయడం వల్ల, నలుగురికి ఐదుగురికి 10 మెంబర్స్ 15 మెంబర్స్ కి అలా చేయడం వల్ల మనం హ్యాండ్ మూవ్మెంట్ అనేది బాగా వస్తుంది, మసాజ్ అనేది కూడా బాగా రిజల్ట్ అనేది వస్తుంది.
మనకనేది ఫియర్ అనేది పోతుంది, అంటే భయం అనేది పోతుంది. మసాజ్ బాగా హ్యాండ్ బాగా సర్కిల్ అనేది బాగా మూవ్ అవుతుంది అనమాట. మూవ్ అవ్వాలంటే ఏం చేయాలి మనకి? ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మనం మసాజ్ ప్రాక్టీస్ బాగా ప్రాక్టీస్ చేయాలి. బ్యూటీ కోర్స్ లో మెయిన్ కావాల్సింది ఫస్ట్ థింగ్ ఏంటంటే మన మసాజ్ అనేది బాగా ప్రాక్టీస్ చేయాలి. క్లీనప్కి మసాజ్కి ఫేషియల్ కి ఉన్న వేరియేషన్ ఏంటో కూడా మీకు ముందు ముందు వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అందుకని మీరు మాత్రం నన్ను ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే బ్యూటీ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఫాలో అవ్వండి. వాళ్ళకి క్లీనప్ కి మసాజ్ కి ఏంటి వేరియేషన్, అసలు ఏంటి దానివల్ల యూజెస్ ఏంటి, దానివల్ల ఎలా వాడాలి, ఎలా చేయాలి, చేసిన తర్వాత ఏం చేయాలి, చేయకముందు ఏం చేయాలి అనేది కూడా మీకు ముందు ముందు వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఫస్ట్ మనం మసాజ్ అనేది చేయాలి. క్లీనప్ మసాజ్ కి రెండింటికి ఇది యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి needle, white heads black heads remove చేయడానికి ఒక నిడిల్ ఒకటి తెచ్చుకోవాల్సి వస్తుందండి. ఇది తెచ్చుకుంటే మనకి సరిపోతుంది. ఇది కూడా ఎలా యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేస్తే మనిషికి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటది, వాళ్ళకు వాడేటప్పుడు ఎలా దీనికి జాగ్రత్త తీసుకోవాలనేది కూడా నీకు నేను ముందు ముందు వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హెయిర్ బ్రాండ్ అనేది మస్ట్ అండ్ should గా కావాలండి. ఇప్పుడు మనం క్లీనప్ చేయాలి అన్నా మసాజ్ చేయాలి అన్నా హెయిర్ అనేది పైకి ఇలా ముడి వేసేసి క్లిప్ పెట్టేసి ఈ హెయిర్ బ్యాండ్ అనేది ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని హెయిర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం మసాజ్ అనేది చేయాలన్నమాట. ఈ హెయిర్ బ్యాండ్ అనేది మస్ట్ అండ్ should గా కావాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రష్ ఇది కూడా మనకి 50 రూపీస్ నుంచి అవైలబుల్ గా ఉంది. మనకి ఎక్కడైతే బ్యూటీ ప్రొడక్ట్ అమ్ముతారో అక్కడ ఇవన్నీ కూడా మనకి అవైలబుల్ లో ఉంటాయి. మీకు ఆ బ్యూటీ ప్రొడక్ట్ ఎక్కడైతే లో కాస్ట్ లో ఉంటుంది, ఎక్కడైతే హై కాస్ట్ లో ఉంటుంది, ఎక్కడైతే బాగా రివ్యూ ఉంటుందో అన్ని కూడా నేను ముందు వీడియోలో మీకు తెలియజేస్తాను. చూసారు కదా, ఇది ప్యాక్ బ్రష్. మనకి ఇంతవరకు ఉంటే సరిపోతుంది. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే నోట్బుక్. మనం ఫస్ట్ బ్యూటీ క్లాస్ నేర్చుకునేటప్పుడు నోట్బుక్ తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉండాలి. పెన్. ఎందుకంటే నోట్బుక్ ఎందుకు ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా మీరు నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకుంటే మీకు ఏదన్నా మర్చిపోయాము అన్నప్పుడు గబుక్కున మనం ఈ నోట్స్ తీసేసి అమ్మటే మనం చూసుకొని ఆహా ఇలా చెప్పారు మేడం, ఇలా చేయాలి అనేది మనకు ఒక ఐడియా కోసం మనం నోట్ అనేది చేయాలి. ముందు ముందు మీకు నేను చెప్పే క్లాసుల వారీగా అన్ని కూడా నోట్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది కూడా మీరు నోట్ చేసుకోండి. నోట్ చేసుకోవడం వల్ల ఏది తీసుకోవాలి, ఏది తీసుకుంటే బాగుంటుంది, ఏ స్కిన్ వాళ్ళకి ఏది వాడాలి, ఏ స్కిన్ వాళ్ళకి ఏది వాడకూడదా అన్న కూడా మీకు తెలుస్తాయి. ఏది యూజ్, ఎలాంటి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ ఏంటి అంటే మనం బ్యూటీ కోర్స్ నేర్చుకునేటప్పుడు మెయిన్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం స్కిన్ డాక్టర్ మీకు తెలిసే ఉంటది. స్కిన్ డాక్టర్ అనేది మనకి తెలుసు. స్కిన్ డాక్టర్ ఎలాగో మనం కూడా ఒక బ్యూటీ అనేది ఒకటి అన్నమాట. మనం కూడా అలా ఆ టైప్లోనే బ్యూటీ ఏంటంటే లేడీస్ అందరికీ కూడా మనం ఎలాంటి సమస్య అయినా క్లియర్ చేయగలగాలి, డౌట్లు కూడా క్లియర్ చేయగలగాలి. వాళ్ళని ఏదన్నా వచ్చి మనల్ని మేడం ఇది ఎలా ఉంది అన్నప్పుడు మనం బ్యూటీయే కాదు వాళ్ళకు కూడా సజెస్ట్ చేయాలి, ఇలా చేయాలండి, ఇలా చేయాలి, అలా చేస్తే ఇది ఉంటది అనేది కూడా మీరు తెలుసుకోవాలి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాగే కాకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా కొన్ని యూజ్ అవ్వచ్చు. ఇందులో ఇక్కడ దూర దూరాలు ఉండే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది బాగా అందుబాటులో ఉంటుంది. వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, నేర్చుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా నేర్చుకోగలుగుతారు. మరి మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ క్లాస్ 4లో మనం కలుసుకుందాం. బ్యూటీ క్లాస్తో మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.